Rajender గారు, ముందస్తుగా స్వేచ్ఛ టీవీ తరపున మీకు శుభాకాంక్షలు.
గత అనేక నెలలుగా మీ స్వేచ్ఛ టీవీ నిర్వహిస్తున్న పాత్ర చాలా గొప్పగా ఉంది. ఇవాళ కొన్ని కొన్ని ఛానళ్ళు కొన్ని కొన్ని పార్టీలకు కొన్ని కొన్ని కొంతమంది నాయకులకు అంకితమైన సందర్భంలో మాలాంటి వాళ్ళని కూడా ప్రపంచానికి దేశానికి చూపించినటువంటి ఛానల్ మీ స్వేచ్ఛ ఛానల్. మీరు మరింత ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా గెలుపులో మీ స్వేచ్ఛ టీవీ కూడా తన పాత్ర పోషించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా మల్కాగిరిలో నా క్యాండిడేచర్ డిక్లేర్ చేసిన తర్వాత, మోడీ గారు వచ్చి తొలి శంఖారావం పూరించిన తర్వాత యావత్ మల్కాగిరి ప్రజానీకం అంతా కూడా నిన్నే ఆశ్రయిస్తాం బిడ్డ, నిన్నే గెలిపిస్తాం బిడ్డ అని చెప్పి ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాట ఇవాళ తూచా తప్పకుండా అమలైనట్టుగా కనపడతా ఉంది.
రాజేందర్ గారు, ముందస్తుగా స్వేచ్ఛ టీవీ తరపున మీకు శుభాకాంక్షలు.
గత అనేక నెలలుగా మీ స్వేచ్ఛ టీవీ నిర్వహిస్తున్న పాత్ర చాలా గొప్పగా ఉంది. ఇవాళ కొన్ని కొన్ని ఛానళ్ళు కొన్ని కొన్ని పార్టీలకు కొన్ని కొన్ని కొంతమంది నాయకులకు అంకితమైన సందర్భంలో మాలాంటి వాళ్ళని కూడా ప్రపంచానికి దేశానికి చూపించినటువంటి ఛానల్ మీ స్వేచ్ఛ ఛానల్. మీరు మరింత ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా గెలుపులో మీ స్వేచ్ఛ టీవీ కూడా తన పాత్ర పోషించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. తప్పకుండా మల్కాగిరిలో నా క్యాండిడేచర్ డిక్లేర్ చేసిన తర్వాత, మోడీ గారు వచ్చి తొలి శంఖారావం పూరించిన తర్వాత యావత్ మల్కాగిరి ప్రజానీకం అంతా కూడా నిన్నే ఆశ్రయిస్తాం బిడ్డ, నిన్నే గెలిపిస్తాం బిడ్డ అని చెప్పి ఏ మాట అయితే ఇచ్చిండ్రో ఆ మాట ఇవాళ తూచా తప్పకుండా అమలైనట్టుగా కనపడతా ఉంది.